హాయ్ అండి, నమస్కారం. Welcome back to Lalita valluri kitchen. నేను ఇక్కడ చూపిస్తున్నానండి ఈరోజు French fries and cheese sauce చూపిస్తున్నాను నేను ఇక్కడ. ఇవైతే చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, పిల్లలైతే ఇష్టంగా తింటారండి. అండ్ నేనైతే ఇక్కడ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక 500 గ్రామ్స్ అయితే ఇక్కడ నేను బంగాళదుంపలు తీసుకుంటున్నాను. అవి యాక్చువల్లీ మా అబ్బాయి చెక్కుతున్నాడండి, చాలా స్లోగా చెక్కుతూ ఉన్నాడు అనమాట. నేను చెక్కుతానని తీసుకున్నాడు నా దగ్గర నుంచి. అండ్ ఇక్కడ నెక్స్ట్ ఫైనల్ అయితే నాకైతే చెక్కి ఇచ్చాడండి, ఎలాగో కష్టపడి చెక్కాడు, ఇలా చెక్కి ఇచ్చాడు. నెక్స్ట్ ప్రాసెస్ అయితే నన్నే చేసుకోమన్నాడు. ఇంకా వాడు కూడా కట్ చేయడం స్టార్ట్ చేస్తే ఇప్పుడు అప్పుడే అవ్వదని వీడియో నేనే కట్ చేయడం స్టార్ట్ చేసుకున్నాను. ఇలా చూడండి, పొడవుగా కట్ చేసుకోవాలి. ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా ఉంటాయి మనకి, పొడవుగా కొంచెం లావుగా ఉంటాయి కదా, అలాగే ఆ విధంగానే కట్ చేసుకుని ఇలా నీళ్ళలో వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను బాయిల్ చేసుకుంటున్నానండి. ఒక 500 ml అయితే వాటర్ బాయిల్ చేసుకుంటున్నాను. కొంచెం మరుగు రాగానే దాంట్లో సాల్ట్ వేసేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకోగానే మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలను కూడా ఇక్కడ వేసేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే ఇలా ఉడికినివ్వాలండి. ఒక 30% అయితే ఉడికింటుందన్నమాట. ఇప్పుడు దాంట్లో వేడి నీళ్ళలోంచి మనం చన్నీళ్ళలో వేసేసుకోవాలి.
వెంటనే
ఇలా చన్నీళ్ళలో వేసుకోవడం వల్ల ఫర్దర్ కుక్ అవ్వదు అనమాట అండి. ఎక్కువ కుక్ అయిపోయిందంటే మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ క్రిస్పీ అనేది రాదు, మెత్తగా వచ్చేస్తుంది. సో అందుకని ఇలా చన్నీళ్ళలో వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను చన్నీళ్ళలోంచి కూడా డ్రైన్ చేసేసుకుంటున్నానండి. మొత్తం వాటర్ అయితే తీసేసుకోవాలి మనం. ఇలా నేను ఒక క్లాత్ పైన వేసేసుకుంటున్నాను ఆ ముక్కలను అన్నిటివి. ఇంకా తడి అనేది లేకుండా పైన నేను టిష్యూ కూడా పెట్టుకొని ఇలా ఒత్తుకుంటున్నాను అనమాట, కొంచెం వాటర్ ఉంటే కూడా పోతుందని. సో ఇలా మొత్తం డ్రైన్ అయిపోయాక మనం ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలండి. ఇలా గిన్నెలో తీసేసుకొని నెక్స్ట్ ఇక్కడ నేను ఒక్క స్పూన్ అయితే నేను కార్న్ఫ్లోర్ అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ ఒక స్పూన్ అయితే మనకి సరిపోతుంది. ఇలా కార్న్ఫ్లోర్ అయితే ఇలా పట్టించుకోవాలండి మొత్తం ముక్కలకంతా, ఎందుకంటే ఉన్న తడైతే ఏమైనా ఉంటే పీల్ చేసుకుంటుంది అండ్ క్రిస్పీనెస్ కూడా మనకి బాగా వస్తుంది ఫ్రెంచ్ ఫ్రైస్కి. నెక్స్ట్ ఇక్కడ మనం బాండి పెట్టుకుని ఆయిల్ పెట్టుకుని హీట్ చేసుకుని ఇలా ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా డీప్ ఫ్రై చేసుకోవడానికి మనకి ఎంత పడతాయో అంతే వేసుకోవాలండి. ఎక్కువ ఓవర్గా వేసుకున్నారంటే ఫ్రై బాగా అవ్వవు అనమాట, మనకి క్రిస్పీనెస్ రాదు. సో ఇలా డ్రైన్ చేసుకుంటున్నాను. మనం ఇలా డ్రైన్ చేసుకుని ఆ టిష్యూ పేపర్లో వేసుకుంటున్నానండి. ఇంకా ఎక్కువ ఏమన్నా ఎక్సెస్ ఆయిల్ ఉంటే మనకి మొత్తం పీల్ చేసుకుంటుంది ఆ టిష్యూ అనేది. సో ఇలా మిగిలిన ముక్కలను కూడా మనం ఏం చేసుకోవాలండి, డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ బాండి తీసుకుంటున్నానండి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇక్కడ 550 గ్రామ్స్ అయితే నేను బటర్ తీసుకుంటున్నాను. సాల్టెడ్ అయినా పర్లేదు, అన్సాల్టెడ్ అయినా పర్వాలేదు. నెక్స్ట్ ఇక్కడ 2 స్పూన్ అయితే మైదా వేసుకుంటున్నానండి. వేసుకుని బాగా కలిపేసుకోవాలి దాంట్లో. నెక్స్ట్ ఇక్కడ హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ నేను ఇక్కడ కారం వేసుకుంటున్నానండి. ఇవి కూడా మనకి ఆ మైదాతో పాటు బాగా మిక్స్ అయిపోవాలి. నెక్స్ట్ ఇక్కడ 200 ml milk వేసుకోవాలండి. ఇది మీరు కాచుకున్నా పర్వాలేదు, మన పచ్చిపాలైనా పర్వాలేదు. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒరెగానో వేసుకుంటున్నానండి. పిల్లలకైతే ఎంతో ఇష్టము ఈ ఫ్లేవర్ వేసుకుంటే వాళ్ళు బాగా తింటారు. సో అందుకనే వేసుకుంటున్నా ఫ్లేవర్ కోసం. నెక్స్ట్ ఇక్కడ నేను 2 చీజ్ బ్లాక్స్ అయితే తీసుకున్నానండి. 2 తీసుకుని బాగా దాన్ని గ్రేట్ చేసుకున్నాను అనమాట. బాగా తురిమేసుకుని ఇలా వేసుకుంటే మనకి తొందరగా కరిగిపోతుంది. ఫైనల్గా కొద్దిగా షుగర్ వేసుకోండి. ఆ చక్కెర వేసుకుంటే మనకి ఈ ఫ్లేవర్స్ అన్నీ బ్యాలెన్స్ అవుతాయి. అంతేనండి, చాలా ఈజీగా మనకైతే ఇలా చూసారా cheesesauce అయితే రెడీ అయిపోయింది మనకి. ఇక్కడ మనం సర్వ్ చేసుకోవడం ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్తో పాటు. ఇది కానీ పిల్లలకి పెట్టారంటే ఇంకా రోజు చేయమంటారు, అంత టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా, మనకి ఇంట్లో అన్నీ అవైలబుల్గా ఉంటాయి. సో ఈ వీడియో అయితే మీకు లైక్ అయింది అనుకుంటున్నాను. లైక్ అయితే ఒక లైక్ వేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.